మా ఎద్దు పుట్టిందే జగన్మోహన్ రెడ్డికి. యా పండగలో ఒక పలకీదో, ఒక నెమలికీదో, ఒక జెండా ఇదో ఇదే ఇట్లా చూపిస్తా. పండగలో కానీ ఇట్లా తడతాను.
సో నీకు చదువుకునే ఏజ్లో ఇంత కాన్ఫిడెన్స్ ఏంట్రా?
మా ఎద్దు అంటే నాకు ప్రాణం, అది లేకపోతే నేను ఉండలేను.
Okay. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే చిరుతనుగుంటలో Raju Express దగ్గర అయితే ఉన్నాము. ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్న మాటలో తెలుసుకుందాము. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
హాయ్ బ్రో, నా పేరు Raju bro.
Okay bro, main ఈ Raju Express ని ఎక్కడ ఎవరి దగ్గర పట్టారు, ఎన్ని పళ్ళల్లో పట్టారు?
బ్రో వడ్డేపల్లి యువరాజన్ దగ్గర పెట్టాము, రెండు బళ్ళతో ఉండింది. ఇప్పుడు ఒక నెల ఏంటో నాలుగు బళ్ళు వేసి, కాకపోతే అక్కడ అది ఎక్కడ ఉన్నదంటే పులయ్య గారి బల్ల దగ్గర నుంచి పట్టుకోవచ్చు అని చెప్పినాడు ఆయన.
ఓకే,
అది ఎక్కడ పట్టుకోవచ్చు మనకు కూడా తెలియదు, ఆయన చెప్పిన విషయం కాబట్టి ఆయన దగ్గర నుంచి మనం పట్టుకున్న వడ్డేపల్లి యువరాజన్ దగ్గర నుంచి.
ఎంత బ్రో మీరు పట్టిన price?
Twenty seven thousand bro,
Twenty seven thousand. రెండు పళ్ళ మీద పెట్టారు.
రెండు పళ్ళ మీద బ్రో.
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
ఓ ఏడు నెలలు అవుతా ఉంటుంది బ్రో.
ఎన్ని నెలలు?
ఏడు నెలలు, ఒక నెల అయింది బ్రో వేసి నాలుగు నెలలు.
నాలుగు పళ్ళు పెట్టేసిందా? ఓకే
పోయిన నెల పోయిన నెల వేసింది నాలుగు పళ్ళు.
ఓకే, మెయిన్ Raju Express అని పేరు మీ పేరుని బట్టి పెట్టుకున్నారు అంతేనా?
మా పేరు బట్టే పెట్టుకున్నాం బ్రో.
ఓకే బ్రో, ఇంకా Raju Express గురించి చెప్పాలంటే మెయిన్ జగనన్నవే పలకలు ఎంచుకుంటూ ఉంటారు, దాని రీజన్ ఏమన్నా ఉందా?
జగనన్నకి వీరాభిమాని బ్రో కాబట్టి ఆయనదే పలకలేస్తాం, ఆయనదే కడతాం.
ఓకే
కాకపోతే అదే ఎత్తుకుపోతామని చెప్పలేము, ఆయన కంటే ఆయన కడతాం, ఆయనదైతే మాత్రం.
ఓకే, జగనన్న మీద అభిమానంతో.
జగనన్న అభిమానం వీరాభిమానం కాబట్టి ఆయన అంటే ఇది కాబట్టి ఇష్టం కాబట్టి ఆయన పలకలే కడతా ఉంటాం.
ఓకే ఓకే బ్రో, మీరు మీ దగ్గర వచ్చినప్పటి నుంచి దాదాపు రెండు నెలలు ఎవరిని రానిలేదు, ఒకే చెట్టుకు పరిమితమైంది అని విన్నాను.
అవును బ్రో, అవును బ్రో.
దీనికి ఏం చెప్తారు బ్రో?
అంటే అప్పట్లో కొత్తని మేము అనుకున్నాము, లొంగదు అనుకున్నాము, అమ్మేస్తాం అనుకున్నాము, ఎన్నెన్నో అనుకున్నాము. చాలామంది చెప్పారు లొంగదు అది కాదు, కుదరదు, మీరు తోలేయండి అమ్మేయండి చాలామంది చెప్పారు. కానీ అదంతా కుదరదు. మా ఇంటికాడికి వచ్చిన తర్వాత అలానే ఉంటుంది మా గుడ్డు, మా ఘాట్ అలానే ఉంటుంది, మా నాన్న కూడా చెప్తూ ఉంటాడు ఇప్పుడు. కాబట్టి ఎప్పటికైనా లొంగ తీసుకోవాలి దీన్ని, ఖచ్చితంగా మనకు కావాలి, మనకన్నా ఒక ఎద్దు ఉండాలి అనే దీంతో అది అక్కడ అట్టే పెట్టాము.
ఓకే
రెండు నెలలు కాకపోతే మూడు నెలలు పట్టిని ఎప్పటికైనా అది ఖచ్చితంగా మన ఇంటి దగ్గర ఉండాలి అనే దీంతో అక్కడ పెట్టుకున్నాం బ్రో. రెండు నెలలు ఎవరిని రానిచ్చేది కాదు బ్రో అసలు.
ఓకే ఆరు. ఓకే, అంత పెగ్గుందా బ్రో?
ఉంది బ్రో, పండుగలో చూశారు కదా
చూసాను నేను కూడా ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడానికి దాదాపు పదహైదు నిమిషాలు పట్టింది. చూడొచ్చు మీరే, ముక్కులో బ్లడ్ వచ్చేసింది, నాన్న అల్లరి చేయింది. ఇంకోటి బ్రో, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి ఎన్ని పండుగలు వేశారు, దాంట్లో Raju Express గుర్తించిన పండుగ అంటే ఏం చెప్తారు?
ఎన్ని పండుగలు అంటే దగ్గర దగ్గర ఒక ఏడు పండుగలు వేస్తున్నాం బ్రో. ఫస్ట్ పండుగ అయితే పట్టేశారు, పోలవరం కండిలు వేసాము, అది పట్టేశారు. ఎందుకంటే అప్పుడు తెలియదు దానికి ఫస్ట్, అదే ఫస్ట్ పండుగ వేయటం, వాళ్ళు ఎక్కడ వేయలేదంట.
ఓకే, అంటే మీరు ఆల్రెడీ రెండు నెలలు అది వీక్గా ఉన్నింది కాబట్టి.
అది ఒకటి, అది ప్లస్ పాయింట్. మేము మైనస్ పాయింట్ ఎవరంటే అది వీక్గా ఉండింది, అప్పుడు తెలియదు పండగలు అనేది కూడా ఏమీ తెలియదు, వాళ్ళు ఎక్కడ వేయలేదంట, పట్టలేదంట.
ఓకే
నేరే తీసుకెళ్ళి వేసిన పోలవరం కంటే పట్టేశారు.
ఓకే,
సరే హైలైట్ అయింది అంటే కొమ్మరగుంట పండగ అంటే ఒక నెమలికి కానీ ఒక జెండా కానీ ఇవ్వట్లేదు.
కొమరగుంట పండగ. సో గైస్, ముందర హల్లిలో పోయేటప్పుడు ఒక తాతని ఎత్తి పడేసింది, అదైతే పడతాను చూడండి, చాలా బాగుంటుంది. సో ఆ విధంగా ఎత్తి పడేసినప్పుడు మీ ఎద్దు మీద అంటే ఇంకోటి బ్రో, పండగ వేయాలంటే చాలా టార్చర్ పెడుతుందని విన్నాను.
సో దాని గురించి చెప్పండి బ్రో, ఎందుకంటే దాదాపు ఈ పక్క ఒక ముగ్గురు నలుగురు ఐదు మంది ఉన్నా కూడా సమాలించలేకపోతా ఉంటారు కదా.
ఖచ్చితంగా మేము కనీసం అంటే వన్ అవర్ పడుతుంది మాకు రెడీ చేయడానికి. జస్ట్ ఏమీ లేకపోయినా కూడా ఒక one and half one and half one and half hour ఈజీగా పడుతుంది మాకు.
దాన్ని సెట్ రైట్ చేయడానికి ఓకే
సెట్ రైట్ చేయాలంటే సెట్ రైట్ చేయాలంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా పడుతుంది.
ఓకే ఓకే బ్రో, మీరు యువరాజన్ దగ్గర పట్టారన్నారు కదా, ఏ గుణం చూసి పట్టారు బ్రో? మీకేం నచ్చింది ఎద్దులో?
దాంతో ఉన్న పెగ్గుతో పెట్టాం బ్రో.
పెగ్గే, ఇంకేం లేదు,
వేరే ఏం అనుకోలేదు. గొడ్డును చూసి పెగ్గు చూసాము, పెగ్గు చూసే పట్టుకునేసాం గొడ్డునది.
ఓకే, ఈ Raju Express కన్నా ముందు మీకు వేరే జల్లికట్టు బుల్ అయితే ఉన్నింది కదా, దాని పేరైతే నాకు తెలియదు, కానీ అది సరిగ్గా పర్ఫామ్ చేయలేదనే దాన్ని అమ్మేసి దీనికి ఉన్నారు.
అవును అవును, అది ఖచ్చితంగా తీరుస్తుంది బ్రో.
అది పోయిన లోటు ఇది తీర్చింది,
అది అది లేని లోటు ఎంతకెంత తీరుస్తుంది మాకైతే. ఎందుకంటే అది చాలా మంది చెప్పారు కూడా మాకు, పట్టేసానని చెప్పారు. అమ్మగారి పళ్ళు వేసినాము, బయట వేసినాము, కాకపోతే పట్టేసినా అన్నారు. అది రన్నింగ్ లేదు, కాకపోతే పోటు ఉంది. అది పోటు గుమ్మేస్తే మనం ఏం చేయలేం కానీ దీంతో, కానీ అమ్మేదాన్ని అమ్మేసినాం. దాన్ని అమ్మేసిన తర్వాత దీన్ని పట్టుకున్నాం చూసి మరి.
ఓకే, సో మీ దగ్గర వచ్చినప్పటి నుంచి సుమారుగా ఎనిమిది ఏడు పండుగలు వేశారు. దాంట్లో హైలైట్ అంటే కొమరగుంట.
హైలైట్ అంటే కొమరగుంట.
మొరపగుట్టపల్లిలో కూడా నిన్న చూసాను నేను వీడియో, బాగానే వచ్చింది బ్రో. ఇంకోటి బ్రో, మెయిన్ మీరు లేనప్పుడు ఎద్దుని ఎవరు బాగోగులు చూసుకునేది? ఎందుకంటే మీరు జాబ్ పర్సన్ అనుకున్నాను. ఎవరు బ్రో?
మేము లేకపోతే మా తమ్ముడు మహేష్ అని ఉన్నాడు.
ఓకే, మీ ఎద్దు గురించి
ఆయన కానీ మా నాన్న ఇద్దరు చూసుకుంటారు ఇద్దరు.
మీ ఎద్దు గురించి రెండు మాటలు చెప్పండి.
మా అన్న డ్యూటీకి పోతారు, నేను ఎద్దుకా నేనే ఉండాల్సిందే. కసువు నీళ్ళు అంతా నేనే వేయాల్సింది, నేను మా పెద్దయ్య. జగన్ పల్లి మాత్రం కడతాము, అది రన్నింగ్ మాత్రం బాగా పోతుంది. అండ్ హల్లీలో మాత్రం నేను మాత్రం తడగొట్టుకుని పోతా.
ఓకే, సో తొడగొట్టుకునే పోతావు, అసలు ఎవరు పట్టే ఛాన్స్ లేదని మీ ఎద్దు ఆ విధంగా కాన్ఫిడెన్స్ ఇచ్చింది.
అవును సార్.
ఇది మీ మీకు ఇప్పుడు మీ అన్నకంటే కొమరగుంట అన్నారు, మీకు ఏ పండుగలో బాగా నచ్చింది మీ Raju Express?
గొల్లపల్లి.
గొల్లపల్లి పర్ఫార్మెన్స్ అయితే బాగుంది.
బాగుంది.
సో ఇంకోటి నా మీ రాజు ఎక్స్ప్రెస్ని ఇప్పుడు ఏడు ఏడు ఎనిమిది పండుగలు వేసిన తర్వాత మంచి ఆఫర్స్ ఏదైనా వచ్చాయా? అడిగారు ఎవరైనా?
చాలా మంది అడిగారు అన్న, చాలా మంది అడిగారు. కర్ణాటక వాళ్ళు కూడా అడిగారు ఒకసారి, మీ ఇన్స్టా ఛానల్ అనుకుంటాను మేబీ, దాంతో వీడియో పెట్టిన తర్వాత వాళ్ళ కింద కామెంట్లు అడుగున్నారు సేల్స్ ఎవరు అంటే, వాళ్ళు మా కామెంట్ పర్సనల్ మెసేజ్ మాకు చేశారు.
పర్సనల్ మెసేజ్ ఓకే, నాకైతే తెలియదు, నాకైతే కామెంట్ వచ్చింది, కానీ మీరు మాట్లాడుకున్నారు.
మేము వాళ్ళు మా దీన్ని తీసుకొని మేము మా ఇది చేసాం, మెసేజ్ చేసాం వాళ్ళకి. మెసేజ్ చేసి ఇది మార్గంటే మా ఇవ్వలేము మేము, కాకపోతే మా ఇంటి దగ్గర ఉండాలంటే లేదన్నా మేము ఈజీగా ఒక అరవై డెబ్బై కూడా పెట్టి తీసి కొనగలుగుతాము, మాకు ఇద్దు అయితే కావాలి అని చెప్పేసి అని చెప్పారన్న. ఏదైతే కుదరదో ఏదున్నా ఇంటి దగ్గరే అది ఎప్పుడున్నా కూడా
ఓకే, Raju Express అనేది మీకే పరిమితం, రేటు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చినా కూడా అమ్మే ఛాన్స్ ఓకే ఓకే, దానాలు స్పెషల్గా ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉంటారు బ్రో?
పరిమితం అంతే. కూడా లేదు.
అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి పెడతా ఉంటారు?
దానాలంటే ఒక రెండు మూడు ఐటమ్లు పెడతాం బ్రో. ఎట్ట కాదన్నా ఒక పది రోజులకి రెండు మూటలు ఈజీ ఖాళీగా అవుతుంది మాది.
ఓకే, నెలకి యావరేజ్గా ఎంత అవుతా ఉంటుంది?
యావరేజ్గా ఉంటే ఒక నాలుగు వేలు.
ఓకే, సో పండగకి వెళ్ళాలంటే పలకలకి ఖర్చు, మళ్ళీ మీ పిల్లలకి మొత్తం ఇటు నుంచి ఇటు రావడానికి, ఇంటి రావడానికి ఎంత అవుతుంది?
ఈజీగా ఎట్ట కానీ ఎనిమిది తొమ్మిది వేలు అయిపోతుంది బ్రో. పండగ వేసుకుని పోయి రావాలంటే ఎగ్జాక్ట్గా ఎనిమిది తొమ్మిది వేలు అవి అటు ఇటు అయిపోతుంది.
ఓకే, ఇంత ఖర్చు పెట్టి కేవలం మీ పర్సనల్ ఫోటోలు కూడా కాకుండా జగన్ అన్నదే ఎందుకు ఎంచుకోవడానికి రీజన్? ఎందుకంటే అంత ఖర్చు పెట్టి జగన్ అన్నవే కడతా ఉంటారు కదా.
అవును బ్రో.
మేము అభిమానంతో కడుతున్నాము. ఆయన అంటే ఎంత అభిమానం ఎంత చేశారు కాబట్టి మా వంతు మా ఇది ఆయన చేయాలి కాబట్టి మేము ఖచ్చితంగా జగన్ అన్నవి కడతాము.
ఓకే
అవే కూడా కట్టబోతాం లైఫ్లో కూడా.
ఓకే, వేరే జెండాలు అయితే చూడాల్సిన పండ జెండా కానీ పలకలు కానీ ఏది.
వేరేవైతే కట్టం, వేరే జెండా అయితే కట్టం. ఏదైనా ఉంటే మావి తప్పించి, లేదంటే దేవుడి వెంకటేశ్వర స్వామి కట్టాలో, లేదంటే మా అన్నదమ్ములు ఐదు మంది తప్పించి ఇంక వేరే పలకేయము, వేరే ఏము.
ఓకే ఓకే. ఇంకోటి బ్రో, మెయిన్ చెప్పాలంటే జగనన్న కట్టిన తర్వాత మీకు స్పెషల్గా అంటే జగనన్న కట్టిన తర్వాత బాగా పేరు వినిపించిండేది జగనన్న అంటే Raju Express అని అట్లేమన్నా ఉన్నాయా?
ఫేమస్ అయిందే జగనన్న వల్ల నేను అనుకుంటా బ్రో.
ఓకే.
నాకు తెలిసిన వరకు అయితే జగనన్న పలక కట్టి జగనన్న వదిలిన తర్వాత నాకు ఫేమస్ నా ఇది నా ఇంటెన్షన్ అయితే. కానీ ఎవరేమనుకుంటారో తెలీదు, నా ఇదైతే అదే.
ఓకే. సో ఎద్దులో సత్తా ఉంది, దానికి తోడు జగనన్న పలక కలిసింది కాబట్టి ఇంకా పేరు వచ్చిందని మీరు అనుకుంటున్నారు.
ఇంకా పేరు వచ్చిందని
ఓకే. సో వీళ్ళ ఎద్దు గురించి మీరు ఇప్పుడు ఒక ఎద్దును వదలాలంటే ఒకరి వల్ల ఏ పని కాదు.
కాదు.
సో యూత్ సపోర్ట్ చేస్తారు, మీకు సపోర్ట్ చేసే వ్యక్తుల్లో ఎవరు ఎవరు ఉండరు, పేర్లు చెప్పండి.
ప్రస్తుతానికైతే మేము ఏమో మా ఊరు పిల్లలు కూడా వస్తూ ఉంటారు, చాలా మంది ఊర్లో ఉండాలని వస్తారు. మా వాళ్ళు ఆడ బయటకు వేసి బయట వేసుకెళ్ళినా కూడా పండగలు మా ఊరు ప్రతి ఒక్కరు వస్తారు. కాకపోతే మాకు సపోర్ట్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు. నవీన్ అని చెప్పేసి అని, పద్మనాభం అని చెప్పేసి అని వాళ్ళు వస్తూ ఉంటారు మాతో పాటు.
ఓకే.
గంగుడుపల్లి యువరాజ
గంగుడుపల్లి వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. పలకలు కట్టేదని వాళ్ళే కట్టినారు. పాతగుంట పండుగలో కానీ, కొమ్మరగుంట పండుగలో కానీ, పక్కన ఈ దళపతి టూ ఉన్నారు కదా వాళ్ళది, కేసీపల్లి వాళ్ళు, వాళ్ళు కూడా వచ్చి కట్టారు.
కేసీపల్లి. ఓకే
వైసీపీ పరంగా వాళ్ళు తెలిసిన వాళ్ళే కాబట్టి చాలామంది వచ్చి కట్టారు. కానీ ఊర్లో వీళ్ళు వస్తూ ఉంటారు మా ఊరు అనగా అయితే.
ఓకే ఓకే. గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇన్ని ఇన్ని రోజుల అనుభవంలో మీరు మేపిన ఇది అంటే పాజిటివ్ ఏం చెప్తారు, నెగిటివ్ ఏం చెప్తారు ఒక మాటలో?
నెగిటివ్ అంటే వేరే మనిషిని దగ్గర రానివ్వదు, కొత్త వాళ్ళు వస్తే ఎవరో దగ్గర రానివ్వదు. పాజిటివ్నెస్ అంటే నా గుడ్డు నేను ఇప్పుడు ఒకసారి కాకుండా ఒకసారి చేయదన్నా సైలెంట్గా ఉంటుంది, అది నాకు చాలు చాలు.
ఓకే, చాలా బ్రో మీరు వాళ్ళ యూత్ అనమాట, వీళ్ళ వీళ్ళ మాటలో కూడా ఒక మాట తెలుసుకుందాం. బ్రో చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి ఒక్క మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
మా ఎద్దంటే మాకు ప్రాణం బ్రో. ఎక్కడ వదిలినా కానీ ఎవరు పట్టరు, పట్టలేరు. ఆ జగనన్నకి వీర అభిమానం మేము, అంతే బ్రో.
ఓకే, సో అది మీ ఎద్దు మీద కాన్ఫిడెన్స్. సో మీరు చెప్పాలంటే ఏం చెప్తారు బ్రో?
అదే అన్న, మా ఎద్దు అంటే మాకు ప్రాణం. దాన్ని అయితే వదులుకోవడం అంటే ఉండదు. అది చచ్చినా బతికినా ఏది జరిగినా ఏది జరిగినా ఇంటికాడే ఉండాల్సిందే. దానికి ఎంత లచ్చలు అమ్మినా అమ్మేదైతే ఉండదు. ఎవరు ఎంత ఇచ్చినా అమ్మేది ఉండదు.
రేట్ వచ్చినా కూడా ఎవరు మీ దగ్గరే ఉండాలి అది.
మా ఇంటి మా ఇంటి దగ్గరే ఉండాలి. మా ఇంటి దగ్గరే చచ్చిపోతే కూడా మా ఇంటి దగ్గరే పూడ్చుకునేస్తాము. కానీ
ఓకే బ్రో, నేను స్ట్రైట్గా ఒక పాయింట్ అడుగుతాను, ఎంత వచ్చినా అమ్మను మా దగ్గరే ఉండిపోవాలంటున్నారు కదా, ఒక్క రీజన్ చెప్పండి. ఎందుకంటే దీ ఇది పోతే దీని పర్ఫార్మెన్స్ రాదనా ఏంది మీ పాయింట్?
అవును బ్రో, అవును బ్రో, అవును.
అవును బ్రో, మాకు ఇది పోయిందంటే మాకు ఆ పేరు రాదు.
ఇది పోతే నెక్స్ట్ మాకు అంత పర్ఫార్మెన్స్ రాదు,
ఓకే, సో ఇప్పుడిప్పుడే Raju Express అనేది కొంచెం బాగా జనాల్లోకి వెళ్తుంది, ఇంక ముందు ముందు బాగా వస్తుంది కాబట్టి
ఫస్ట్ బాగా ఫేమస్ అవుతా ఉంది.
వస్తుంది లేదు.
ఇచ్చే అవకాశం లేదంటారు. ఇంకోటి బ్రో, నెక్స్ట్ పండుగ దేంట్లో చూడొచ్చు మీ Raju Express?
మేబీ ఇయర్లో ఎండింగ్లో అనుకుంటా ఉన్నాం, కాకపోతే మధ్యలో ఏదైనా బాగా దగ్గరలో ఏమైనా పండుగ వస్తే వేద్దామనేసి అనుకుంటా ఉన్నాం bro.
Okay, next year comeback అంటే నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ కొమరగుంట నుంచి, కొమరగుంట అండి శానంబట్ల నుంచి ఏ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు బ్రో మీ ఎద్దు గురించి?
శానం పట్ల శానం పట్ల High level
high level expect చేయొచ్చు బ్రో, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా.
సైజ్ ఇంకా పెంచుతారు అయితే.
చేయొచ్చు, ఖచ్చితంగా పెంచుతాం.
ఓకే.
ఇప్పుడు అనేది మాకు దగ్గర దగ్గర ఒక నాలుగు నెలల నుంచి అది మాకు కొద్దిగా లొంగుతా ఉంది. దగ్గర దగ్గర రెండు నెలలు మూడు నెలల నుంచి కట్టేసే పెట్టున్నాం. మదర్కు ఏడు నెలలు అయింది, నాలుగు నెలల నుంచి మ్యాప్ ఇప్పుడు కట్ట వచ్చింది. అది దీని ముందు ఫోటో మీకు చూపిస్తాను ఒకసారి, అది ఎలా ఉందో ఇప్పటికి ఎలా ఉందో చూసి మీరే చెప్తారు, ఓ ఇలా మేపారని చెప్పేసి.
ఓకే, నేను కూడా చూసాను బ్రో, రెండు నెలలు అసలు మేత కూడా సరిగ్గా తినేది కాదంట ఇక్కడికి వచ్చినాక.
అయిపోయింది బ్రో. అవును బ్రో,
సో దాని తర్వాత కంబ్యాక్ ఇచ్చింది, కొమరగుంటతో మంచి పేరు తెచ్చింది, మళ్ళీ రన్నింగ్ వస్తుంది నేను కూడా
పట్టుకొనాలి ఇక్కడ
దానికన్నా ముందే పాతకుంటలో వేసాం, కొమ్మరగంట కన్నా ముందే పాతకుంటలో రన్నింగ్ వచ్చింది, పలకెత్తుకుని బయట వెళ్ళిపోయింది, వచ్చేసింది, బాగానే వచ్చింది.
విన్నాను.
కానీ మాకు గుర్తు గుర్తింపు వచ్చిందిరా అంటే కొమరగుంట పండగ.
ఓకే, సో వాళ్ళ ఎద్దుకు సపోర్ట్ చేసే వాళ్ళు ఆయన కూడా ఎన్సేపులు వీడియో తీస్తున్నారు. ఇప్పుడు చెప్పు బ్రో.
మా ఇద్దరికి సపోర్ట్ మేము ఏదైనా సపోర్ట్ ఎవరైనా చేస్తున్నారంటే నా మా తరపు నుంచి ఆ అబ్బాయి ఒకటే బ్రో. ఎక్కడ వెళ్ళినా వస్తాడు, మాతో కూడా వస్తారు, మాతో కూడా ఉంటే మాతో పండగ అయిపోయేదాకా పట్టించేదాకా లాస్ట్లో కూడా ఈ అబ్బాయి మా తమ్ముడు ఉంటారు, వాళ్ళిద్దరే పట్టి వాళ్ళిద్దరే కట్టేస్తారు లాస్ట్లో కూడా.
ఓకే, సో ఫైనల్
ఇంకో విషయం ఏమంటే మా తమ్ముడు వెంకటేష్ అని ఒకడు ఉన్నాడు, వెంకీ అని అబ్బాయి. ఆ అబ్బాయి ఇంకా దీనికి ఇంకా ఫ్యాన్, వీర అభిమాని దీనికైతే, మాకన్నా ఎక్కువ అభిమానం ఆ అబ్బాయికి అయితే. మా తమ్ముడు వాడు ప్రజెంట్
ఓకే, అబ్బాయి ప్రజెంట్ లేరా?
లేదు, డ్యూటీకి వెళ్ళాడు.
లేడు, డ్యూటీకి వెళ్ళి ఉన్నాడు.
Duty.
దీని మాకన్నా వాడే అభిమానం ఎక్కువ.
ఓకే
దాని దగ్గర ఉండేది, వచ్చిన తర్వాత వచ్చిన దాని దగ్గర కూర్చొని మాట్లాడి దాని దాని ఇష్టం దాంతో వాడే మాట్లాడుకుంటూ ఉంటాడు
దాని వీడియోలే దానికి చూపిస్తాడన్న.
ఓకే okay
అలా.
ఇక్కడికి.
సో వీళ్ళందరి మాటలు విన్నాము. ఈ అబ్బాయి కూడా ఏదో చదువుకునే అబ్బాయి, ఈ అబ్బాయి కూడా చెప్తారంట వాళ్ళ ఎద్దు గురించి. చెప్పరా మీ ఎద్దు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
మా ఎద్దు పుట్టిందే జగన్మోహన్ రెడ్డికి. యా పండగలో ఒక పలకీదు, ఒక నెమలికీదు, ఒక జెండా ఇదు, ఇదే ఇట్లా చూపిస్తా పండగలో కానీ ఇట్లా తడతాను.
సో చదువుకునే పిల్లవాడికి కూడా ఏమి కాన్ఫిడెన్స్, అది వాళ్ళ ఎద్దు మీద ఉన్న నమ్మకం, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానం. సో పిల్లలు సైతం కూడా మెచ్చుకుంటున్నారు. సో పర్ఫార్మెన్స్ ఆ విధంగా ఉంది రీసెంట్ డేస్లో బాగా. అంటే ఫస్ట్లో వాళ్ళు కొన్నప్పుడు కొంచెం సిక్ సిక్గా విగ్ విగ్గా ఉన్నింది, తర్వాత కంబ్యాక్ చేసుకుంటూ వస్తుంది. నేనైతే ఫస్ట్ కొమరగుంట వీడియో అయితే పెడతాను, చూసేయండి. సో ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.